హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో పండగలప్పుడు చాలా ఈజీగా చేసుకునే 3 రకాల గారెల రెసిపీ చూపించబోతున్నాను. ఈ స్పెషల్ వడలు చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ముందుగా పెసరపప్పుతో క్రిస్పీ గారెలు తయారు చేసుకోవడం చూద్దాం. ఈ గారెలు తయారు చేసుకోవడం కోసం ఇలా పొట్టుతో ఉన్న పెసరపప్పుని ఒక కప్పు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా పొట్టు పెసరపప్పుతో గారెలు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే ఫైబర్ కూడా పోకుండా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోయినట్లయితే మామూలు పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక 2-3 సార్లు వాటర్తో శుభ్రంగా కడుక్కోవాలి. రెగ్యులర్గా మనము ఏ పండుగ అయినా కానీ మినపప్పుతో లేదా అలసందలతో చేస్తూ ఉంటాము. ఒకసారి ఇలా పెసరపప్పుతో కూడా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పెసరపప్పుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా తగినన్ని వాటర్ పోసుకొని వీటిని ఒక 3 నుంచి 4 గంటలు నానబెట్టుకోవాలి. దీని మీద మూత పెట్టి వీటిని నాననిద్దాము. చూడండి, ఇక్కడ నేను మీకు 4 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. పెసరపప్పు అయితే బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగానే కడిగి పెట్టుకున్నాం కాబట్టి వీటిని ఇప్పుడు కడగవసరం లేదు. ఇప్పుడు పెసరపప్పుని ఇలా ఒక వడగిన్నెలో కానీ లేదా ఏదైనా రంధ్రాలు ఉన్న గెరటిలో కానీ వేసుకొని వాటర్ అంతా తీసేసుకోవాలి. ఈ పప్పులోని పొట్టు అనేది పోకూడదండి. ఇప్పుడు దీనిపైన ఒకసారి వాటర్ వేసుకొని వాష్ చేసుకుంటే సరిపోతుంది. పప్పులో ఉన్న వాటర్ అంతా కిందకి దిగే వరకు ఒక గిన్నెలో వేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ అలానే ఉంచేసాను, నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. పప్పు ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలండి, అస్సలు వాటర్ ఉండకూడదు. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని దానిలో మనం నానబెట్టుకున్న పెసరపప్పు, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క, 4-5 పచ్చిమిర్చి వేసుకొని పప్పుని కోర్స్ గ్రైండ్ చేసుకోవాలి. అలాగే పెసరపప్పులో తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని పల్స్ మోడ్లో మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిగతా పప్పును కూడా ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. పిండిని మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలిన పప్పును కూడా ఇలాగే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పిండిలో 2 రెమ్మల కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని ఇలా ఫైన్గా చాప్ చేసుకోవాలి. ఇంకా దీనిలోనే ఒక గుప్పెడంత కొత్తిమీరని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మీకు అలసంద వడలు లేదా మల్టీగ్రెయిన్ వడల రెసిపీ కావాలన్నా ఆల్రెడీ ఛానల్ అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని మీరు పిండిని కావాల్సిన సైజులో ముద్దలాగా చేసుకొని ఇలా వడలాగా ప్రిపేర్ చేసుకోండి. మీకు పిండి కన్సిస్టెన్సీ లూజుగా లేకుండా కరెక్ట్గా ఉంటే వడ షేప్ కరెక్ట్గానే వస్తుంది. ఒకవేళ మీకు పిండి మరీ పలచగా అయిందంటే ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఫస్ట్ వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వడల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్కి సరిపడినన్ని వడలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వెంటనే కదిలించకూడదు. ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చేసుకున్న వడలు అయితే బాగానే వచ్చాయండి, కానీ కొంచెం విడిపోయినట్టుగా షేప్ కరెక్ట్గా రాలేదు. అందుకని నేను ఈ పిండిలో ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండిని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, కరెక్ట్గా వడ షేప్ బాగా వస్తుంది. మీకు కూడా గారెల పిండి కొంచెం పలచగా ఉంది కన్సిస్టెన్సీ అనిపిస్తే ఒక 2 టేబుల్ స్పూన్లు లేదా 3 టేబుల్ స్పూన్ల బియ్య పిండిని కలుపుకోండి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని నిదానంగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే లోపల కాలదు, పచ్చిగానే ఉంటుంది.
వేసుకున్న వెంటనే కదపకుండా ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత వీటిని రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో బుడగలు కూడా తగ్గిపోతాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసి ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇవైతే చాలా తక్కువ ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటాయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ కరకరలాడే పెసరగారెలు రెడీ అయిపోయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీటిని అల్లం పచ్చడితో కానీ లేదా టమాటా చట్నీతో కానీ తినచ్చు. నెక్స్ట్ సగ్గుబియ్యంతో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే వడ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఏముంది, ఈజీనే అనుకుంటున్నారా? కానీ సగ్గుబియ్యం మనం నానబెట్టే దగ్గర నుంచి ఫ్రై చేసే వరకు కొన్ని టిప్స్ ఫాలో అయితే మనకి ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా వడలు క్రిస్పీగా వస్తాయి. సగ్గుబియ్యం వడలకి కాంబినేషన్గా గ్రీన్ చట్నీ కూడా చూపించబోతున్నాను. అది కూడా ఈ వీడియోలో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ వడలు తయారు చేసుకోవడం కోసం ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు లావు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. వడలకి సగ్గుబియ్యం లావుగా ఉంటేనే బాగుంటాయి, సన్నవైతే మరీ మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. సగ్గుబియ్యం పైన ఉండే కోటింగ్ పిండి అంతా పోయేలాగా వాష్ చేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం శుభ్రంగా కడిగిన తర్వాత దీనిలో ఒక 3/4 కప్పు వాటర్ పోసుకొని 2 నుంచి 4 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా సగ్గుబియ్యం పైన ఒక పావు ఇంచు వాటర్ ఉంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్తో అయితే సగ్గుబియ్యం అసలు నానబెట్టుకోకూడదు. ఎందుకు అనేది నేను మీకు వీడియోలో చెప్తాను. బియ్యం నానేలోపు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని దానిలో ఒక హాఫ్ కప్పు పల్లీలను తీసుకొని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పల్లీలు ఎర్రగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. పల్లీలు చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసిన పల్లీలను ఇలా ఏదైనా ఒక క్లాత్ మీద వేసుకొని అప్పడాల కర్రతో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా క్రష్ చేసుకున్న పల్లీలను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత మనం సగ్గుబియ్యం వడలు ప్రిపేర్ చేసుకునే ముందే గ్రీన్ చట్నీని కూడా రెడీగా పెట్టుకుంటే విడివిడిగా వడలు సర్వ్ చేసుకోవచ్చు. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఇలా ఒక హాఫ్ కప్పు కొత్తిమీర, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒక నిమ్మ చెక్క రసం పిండుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. ఇలా నిమ్మరసము షుగర్ వేసుకోవటం వల్ల చట్నీ టేస్ట్ బాగుంటుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ దీనిలోనే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రీన్ చట్నీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం వాటర్ కరెక్ట్గా పోసుకుంటే ఇలా పొడిపొడిలాడుతూ వస్తాయి. సగ్గుబియ్యంలో వాటర్ అసలు ఉండకూడదు. ఈ సైజులో ఉన్న ఆలుని ఒకటి బాయిల్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపని మనము గ్రేట్ చేసుకోవాలి. మనం ఇలా బంగాళదుంప వేసుకోవటం వల్ల సగ్గుబియ్యంలో బైండింగ్కి యూజ్ అవుతుంది, అలాగే క్రిస్పీగా వస్తాయి వడలు. ఆలు మొత్తం ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు దీనిలో పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీనిలోనే ఒక హాఫ్ కప్పు కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు కావాలంటే దీనిలోనే కరివేపాకును కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ మనము క్రష్ చేసి పెట్టుకున్న పల్లీలని వేసుకోవాలి. ఇంకా దీనిలోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
ఇంకా దీనిలోనే ఒక half tea spoon black pepper powder కూడా యాడ్ చేసుకొని అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు దీనిలోనే కావాలంటే అల్లం తరుగు అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఇంకా నేను దీనిలోని కొంచెం స్పైసీనెస్ కోసం ఒక half tea spoon chilli powder కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సగ్గుబియ్యము ఆలు బైండింగే సరిపోతుంది. మీకు కొంచెం పలచన అయింది అనిపిస్తే దీనిలో కార్న్ఫ్లోర్ కానీ లేకపోతే బియ్య పిండి కానీ వేసుకోండి. ఇప్పుడు వడ ప్రిపేర్ చేసుకోవడం కోసం చేతులకు తడి చేసుకొని ఇలా ఒక పెద్ద నిమ్మకాయ అంతా ఉండను తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని వడలాగా ఒత్తుకోవాలి. చేతికి తడి చేసుకొని ఇలా నెమ్మదిగా రౌండ్ షేప్ లాగా చేసుకోవాలి. ఇలా మీకు కావాల్సిన వడలు ప్రిపేర్ చేసుకోండి. పండగలప్పుడు ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే గారెలు కాకుండా ఇలా ఎప్పుడైనా డిఫరెంట్గా సగ్గుబియ్యం వడలు ట్రై చేయండి. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్కి కానీ ఇవి ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైటే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా మీరు వడలన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఒకసారి ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని మీరు ప్రిపేర్ చేసుకున్న వడలు కడాయికి ఎన్ని సరిపోతాయో చూసుకొని అన్నీ వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అయినా కానీ మనం వడలు వేసుకోగానే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల సరిగ్గా కుక్ అవ్వవు. అందుకని ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇలా వడల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపోయినన్ని వడలే వేసుకోవాలి. మరీ ఎక్కువ వడలు వేసుకున్నా కానీ సరిగ్గా ఫ్రై అవ్వవు. ఇప్పుడు వీటిని వెంటనే కదపకూడదు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇందాక సగ్గుబియ్యంలో ఎక్కువ వాటర్ పోసుకోవద్దని ఎందుకన్నానంటే సగ్గుబియ్యము వాటర్ ఎక్కువ పీల్చేసుకున్నాయి అంటే మీకు ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకుంటాయి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. వడ్లు ఫ్రై చేసుకునేటప్పుడు కూడా లో ఫ్లేమ్లో కానీ మరీ హై ఫ్లేమ్లో కానీ ఫ్రై చేసుకోకూడదు. మీడియం ఫ్లేమ్లోనే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా జల్లెడలో కానీ లేదా పేపర్ నాప్కిన్ మీద కానీ వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా వచ్చేస్తుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా వడలుగా ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా వేడివేడిగా సగ్గుబియ్యం వడలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ వడల్ని గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ సగ్గుబియ్యం వడలు గ్రీన్ చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
నెక్స్ట్ మనం రెగ్యులర్గా చేసుకునే గారెల రెసిపీ చూసేద్దాం. ఈరోజు వీడియోలో మనము గారెల పిండి మిక్సీలో వేసుకున్నా కానీ పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టిప్స్తో సహా చూపించబోతున్నాను. మిక్సీలో వేసుకున్న పిండితో గారెలు మెత్తగా రావాలంటే పిండి ఎలా రుబ్బుకోవాలి, అలాగే సాఫ్ట్గా రావాలంటే ఏం చేయాలి అనేది కూడా చూపిస్తాను. ముందుగా గారెలు లేదా వడ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక 2 కప్పుల మినపప్పు తీసుకొని వాటిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వాటిని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తగినన్ని వాటర్ పోసుకొని ఒక 3 నుంచి 4 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. గారెలు లేదా వడ ప్రిపేర్ చేసుకోవడం కోసం 7-8 గంటలు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక 4 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి శుభ్రంగా నీళ్ళతో కడుక్కొని వాటర్ లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకుని దానిలోకి తగినన్ని పప్పుని వాటర్ లేకుండా యాడ్ చేసుకోవాలి. లేదా మీరు ఈ పప్పుని ఒక వడగిన్నెలోకి వేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీనిలోనే ఒక 3-4 పచ్చిమిర్చి అలాగే ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని వాటర్ పోయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకొని మీకు అవసరం అనిపిస్తే ఒక 2 స్పూన్ల వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ఇలా ఒక బౌల్లోని వాటర్లో వేసుకుంటే ఇలా పిండి పైకి తేలాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. పిండిని ఇలాంటి కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవడం వల్ల కొత్తగా వేసే వాళ్ళైనా గారెల షేప్ కరెక్ట్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన పప్పును కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా చేత్తో ఒకే డైరెక్షన్లో పిండిని బాగా కలుపుకుంటే ఎయిర్ బబుల్స్ ఏర్పడి గారెలు మీకు మెత్తగా వస్తాయి. మీకు గ్రైండర్లో వేసిన పిండితో వచ్చినట్లు గారెలు ఫ్లఫీగా రావాలి అంటే ఇలా చేత్తో బాగా ఒక 1 మినిట్ వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వడ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఏదైనా ఒక ఆయిల్ కవర్ని ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు గారెలు చేసుకోవడం కోసం చేతికి కొంచెం తడి చేసుకొని ఇలా పిండిని మీకు కావాల్సిన సైజులో తీసుకొని ఈ ఆయిల్ కవర్ మీద పెట్టుకొని ఒత్తుకోవాలి. మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. బాగా అలవాటు ఉన్న వాళ్ళైతే చేతిలోనే వడలాగా ప్రిపేర్ చేసుకుని ఆయిల్లో వేసుకుంటారు. నేనైతే ఇలాగే చేస్తాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వడల్ని వేసుకోవాలి. ఒక వడ పైకి తేలిన తర్వాత రెండో వడ వేసుకుంటే అతుక్కోకుండా ఉంటాయి. ఇలా మీకు ఆయిల్కి సరిపోయిన వడల్ని యాడ్ చేసుకోవాలి. ఈ గారెల్ని వేసిన వెంటనే కదపకూడదండి. ఇవి ఫ్రై అయ్యి ఇలా కొంచెం పైకి తేలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చి ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసి ఒక పేపర్ నాప్కిన్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండితో కూడా గారెలాగా ప్రిపేర్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో ఈజీగా మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా అమ్మవారి నైవేద్యానికైనా ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నా వీడియో ఏమైనా యూస్ఫుల్ అనిపించిందా లేదా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.